సుగుణాకర్ గారు వచ్చారు. వారి యొక్క సందేహాన్ని వారు పంచుకుంటారు.
ముఖ్యముగా మన మధ్యలో ఉన్నటువంటి ఓపిరయ్య గారికి, అలాగే బృందానికి, పెద్దలందరికీ, సంఘ సహోదరులకు మా ప్రత్యేకమైన వందనాలండి. మేము సువార్తకి వెళ్ళినప్పుడల్లా మాకు వచ్చే మాకు ఎదురవుతున్న ఒక చిన్న ప్రశ్నలండి. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అని మీ బైబిల్లో రాయబడి ఉంది కదా, మిగతా వాళ్ళు రక్షించరా, మీ యేసు ప్రభువే రక్షిస్తాడా అనే ప్రశ్న మాకు ఎదురవుతుందండి.
హండ్రెడ్ పర్సెంట్గా బైబిల్ చెప్పే వర్తమానము, సమాచారము, సువార్త, మనం చెప్పే సువార్త ఖచ్చితంగా రాజీ లేకుండా అదే. మరి ఇతరులు రక్షించరా అంటే ఖచ్చితంగా రక్షించరు. ఎందుకంటే వాళ్ళెవరూ మన ప్రాణ విమోచన ధనమును వారు చెల్లించలేదు, ప్రవచనాలు నెరవేర్చలేదు. దేవుని ముందు మనం దోషులుగా నిలబడ్డప్పుడు నేను కట్టాల్సిన జరిమానా ఈయన కట్టాడు అని మనం యేసును చూపగలం తప్ప ఇంకే దేవుణ్ణి అవతారాన్ని మనం చూపలేం. అందుకే బైబిల్ ఖచ్చితంగా చెబుతోంది. అపొస్తలుల కార్యాలు నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఆకాశము క్రింద భూమి మీద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమునను మనము రక్షణ పొందలేము. ఈ నామముననే, యేసు ప్రభు నామముననే మనము రక్షణ పొందగలం. యేసు మాత్రమే లోకరక్షకుడు. ఖచ్చితంగా క్రూడ్గా క్రైస్తవ సంఘం ప్రకటించే సువార్త అపొస్తలుల కాలం నుండి ఇప్పటిదాకా ఏంటంటే, యేసు ప్రభు ఒక్కడిని నమ్ముకుంటేనే నీకు రక్షణ, స్వర్గప్రాప్తి, మోక్షప్రాప్తి గ్యారంటీ. యేసును కాక ఇంకెవరిని నమ్ము నమ్ముకున్నా, దేవుడే లేడన్నా, యేసుకు అవిధేయులై జీవించిన నరక ప్రాప్తి గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ అనేది మనం చెప్పే సువార్త. అందుకే మనం అంటే వాళ్ళ కోపం. ఇప్పుడు బౌద్ధ మతం ప్రచారం చేస్తే వాళ్ళకు కోపం రాదు, ఎందుకంటే నరకం ప్రసక్తి లేదు అక్కడ. ఇది కూడా ఒక ఆప్షను, ఇది కూడా ఒక ఆప్షన్, ఇది కూడా ఒక ఆప్షన్ అని లక్ష ఆప్షన్లు చెప్పుకుంటారు. ఒక ఊరికి వెళ్ళడానికి ఎన్నో దారులు ఉంటాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, వాయువ్యం, అటు నుంచి ఇటు నుంచి ఎన్నో దారులు ఉంటాయి. స్వర్గానికి కూడా ఎన్నో దారులు ఉండొచ్చు అన్న కాన్సెప్ట్ వీళ్ళది. ఊరికి వంద దారులు ఉండొచ్చు బాబు, దేవుని దగ్గరికి మాత్రం ఒకటే ఒక్క దారి ఉన్నది, అది యేసుక్రీస్తు అని చెప్పేది క్రైస్తవ సందేశం. కనుక వాళ్ళకి ఇష్టం లేక మనల్ని కొడతారు, చంపుతారు. వాళ్ళు ఇప్పుడు కొడితే చంపితే వాస్తవం మారదుగా, ఎందుకంటే మనల్ని కొడుతున్న వాళ్ళు నమ్ముకున్న పవిత్ర గ్రంథాల్లోనే రాయబడి ఉంది, దేవుడు నరావతారం ఎత్తుతాడు, మరణించి లేస్తాడు, వాళ్ళ దగ్గరే ఉంది. నా హైందవ క్రైస్తవం బుక్లో నేను పుష్కలంగా రుజువులు చూపి నిరూపించాను. కనుక వ్యర్థమైనటువంటి ద్వేషంతో హృదయాన్ని కఠినం చేసుకొని ఈగో ప్రాబ్లంతో సత్యాన్ని సమాధి చేసే ప్రయత్నం చేయొద్దు. అందరూ మంచి మనసుతో ఆలోచించాలి. మనందరినీ ఒక్క దేవుడు సృష్టించాడు అని నమ్మగలిగినప్పుడు ఒక్క దేవుడే మనందరినీ పరలోకానికి కూడా చేరుస్తాడని నమ్మడంలో కష్టమేంటి? ఇప్పుడు క్రైస్తవులనేమో క్రీస్తు సృష్టించాడు, యూదులను యెహోవా సృష్టించాడు, ముస్లింలను అల్లా సృష్టించాడు, హిందువులను బ్రహ్మ సృష్టించాడు, నాస్తికులనేమో ఒట్టిగానే గాల్లోంచి పుట్టుకొచ్చారు, ఇక దేవుడు లేడు కాబట్టి. ఇలా నమ్మితే ఎవళ్ళ దేవుడు వాళ్ళకి పరలోకం ఇస్తాడులే అని నమ్మొచ్చు. కానీ అందరూ చెబుతారు ఏకో నారాయణ అల్లా ఏక హై, దేవుడు ఒక్కడే అని చెబుతున్నారు. సృష్టికర్త ఒక్కడే అని చెప్పినప్పుడు మానవ జాతిలోని ఉన్నటువంటి అన్ని జాతులు కూడా ఒక్క జంటకే పుట్టారని జెనెటిక్ సైన్స్ చెప్తున్నప్పుడు ఒకటిలో నుండే మనందరం వచ్చాం, ఏకేశ్వరుడు అని చెప్పి ఋగ్వేదం కూడా చెప్తున్నప్పుడు ఏకైక లోకరక్షకుడు అనే కాన్సెప్టు ఎందుకు అభ్యంతరకరం? అందరూ సమంజసంగా సహృదయంతో ఆలోచించాలి. ఏసే రక్షకుడు, ఇంకెవరు రక్షకుడు కాదంతే.